హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. మా బాబు హాస్టల్లో ఉంటాడండి, నాచారము. అయితే బాబు దగ్గరికి వెళ్ళటానికి మెట్రో ట్రైన్ మెట్రో స్టేషన్కి వచ్చామండి ట్రైన్ ఎక్కటానికి. అదే చూపిస్తున్నాను స్టేషన్ మీకు. టికెట్స్ తీసుకోవటానికి ఇక్కడికి వచ్చామన్నమాట కౌంటర్కి. అదిగోండి టికెట్స్ తీసుకుంటున్నాము. ఇవి కాయిన్స్ కాయిన్స్ ఇచ్చారండి మనకి. ఈచ్ పర్సన్కి టూ కాయిన్స్ ఇచ్చారని, లేదు వన్ కాయిన్ వన్ కాయినే ఇచ్చారు. అయితే ఆ కాయిన్ మనము ఇక్కడ మనం ఫస్ట్ వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ స్కాన్ చేయాలి ఆ కాయిన్తో. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనం ఆ కాయిన్, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మనం ఆ కాయిన్తో స్కాన్ చేయాలి. మేము హబ్సీగూడకి తీసుకున్నామండి టికెట్. యాక్చువల్గా ఇప్పుడు మనం ఇక్కడ మీ ఇక్కడ ఎక్కాం కదా ట్రైన్, ఇక్కడ ఎక్కినప్పుడు మళ్ళీ మేము హబ్సీగూడలో దిగాము. హబ్సీగూడలో దిగినప్పుడు మనం ఎగ్జిట్ అయ్యే స్టేషన్ ఉంటుంది కదా, ఆ స్టేషన్లో ఎగ్జిట్ అయ్యే వేలో ఆ కాయిన్ని అక్కడ వేసేయాలి. మేమేం చేసాము, ఆ కాయిన్ ఇక్కడే ఎగ్జి ఇక్కడే ఎగ్జిట్ అయిపోయాము. అసలు మేము ఆ కాయిన్ అక్కడ వేసేసామన్నమాట తెలియక. అది ఆ పొరపాటు ఎవరు అట్లా చెయ్యొద్దండి. తెలియని వాళ్ళు అయితే ఇంకా కాయిన్ అట్లా వేసేస్తే మళ్ళీ మనం టికెట్ తీసుకోవాల్సింది, ఇంకా వాళ్ళు ఇవ్వరు. మళ్ళీ మేము మళ్ళీ టికెట్ తీసుకున్నాం, మళ్ళీ కాయిన్స్ ఇచ్చారు. మళ్ళీ మేము మరి హబ్సీగూడలో మాకు టికెట్ మీద స్కానర్ ఇచ్చారు, అది బెస్ట్ అసలు. అక్కడ హబ్సీగూడలో మాకు కాయిన్స్ ఇవ్వాల, టికెట్ ఇచ్చారు. టికెట్ మీదే చిన్న స్కానర్ ఉందనమాట. మేము స్కాన్ చూపించేసామన్నమాట. అక్కడ స్కాన్ చూపించాము, ఎలో చేశారు. మళ్ళీ మేము ఇక్కడ దిగాము కదా, mind space mind space metro station అనమాట ఇది. ఈ మైండ్ స్పేస్ మెట్రో స్టేషన్లో ఆ స్కానర్ అనేది ఇక్కడ చూపిస్తే హబ్సీగూడలో ఎక్కి మైండ్ స్పేస్ మెట్రో స్టేషన్లో చూపిస్తే ఇక్కడ మాకు ఓపెన్ అయింది గేటు. అది అది ఉంటుంది కదా రెడ్గా, అది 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 జరిగిన మిస్టేక్. ఇప్పుడు తెలియని వాళ్ళు అయితే ఎవరైనా అట్లా వేసేస్తారు కదా, అదే మీరు అట్లా చేయొద్దు అని చూ వీడియో చేశానండి. ఇగోండి ట్రైన్ ఎక్కాము, ప్లాట్ఫామ్ వన్కి వెళ్ళమన్నారు, వన్కి వచ్చాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ స్టార్టింగ్ స్టేషన్ ఇదే కదండి, ఫస్ట్ స్టార్టింగ్ స్టేషన్ ఇప్పుడు మైండ్ స్పేస్ స్టేషన్ అనమాట. అయితే స్టార్టింగ్ ఇదే కదా, ఎవరు లేరు, ఎంటీగా ఉంది, ఖాళీగా ఉంది. ఇంక ముందు ముందు అంతా ఫుల్ అయ్యారండి, ఫుల్ అయిపోయింది బాగా స్టేషన్, బాగా ఫుల్ అయింది. చే అసలు ఖాళీ లేదు, బాగా క్రౌడ్గా ఉంది. అదే ఇంకా స్టేషన్ వెళ్ళేటప్పుడు వ్యూ బాగుందని తీశానండి. మా బాబు హాస్టల్లో ఉంటాడండి, నాచారం అనమాట. బాబు దగ్గరికి వెళ్తున్నాం.
యాక్చువల్‌గా ట్రైన్ ఎక్కాను కానీ వన్ టైము అది ఇంకా మా హస్బెండ్ వాళ్ళే చూసుకున్నారు టికెట్స్ అవి ఎట్లా ఏంటి అని. నేను ఇది పర్సనల్‌గా ఒక్కదాన్నే వెళ్తున్నాలేండి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఆ కాయిన్స్ టక్మని దాంట్లో వేసేసా, మళ్ళీ టికెట్ తీసేసుకున్నా. ఏం చేస్తాం, తప్పదు, కొన్ని అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఇగో ఇక్కడేనండి, ఇక్కడే కాయిన్ వేసేసాం, అయిపోయింది. ఇంకో దిగి ఇంకో బాబుని తీసుకొని ఇక్కడ వాల్యూ మార్ట్ పెట్టారండి కొత్తగా నాచారంలో. ఏం ఏం వాల్యూ మార్ట్ ఏమోనండి బాబు, అస్సలు ఇసుకేస్తే రాలనంత జనాలు. ఇంక బాబుని ఊరికే అట్లా అవుటింగ్ తీసుకెళ్ళాలి కదా అని అవుటింగ్ అవుటింగ్ తీసుకెళ్ళాలి కదా అని ఇంకా బయటికి తీసుకొచ్చాము. ఇగో వాల్యూ మార్ట్కి వచ్చామన్నమాట. ఎస్ ఎస్కలేటర్ ఎక్కుతుంటే అక్కడ ఎందుకు మీ బ్లర్ వచ్చిందండి, బ్లాక్గా వచ్చింది. నేను మామూలుగానే వీడియో తీశాను. ఇంకా ఎక్స్కలేటర్ ఎక్కి పైకి వెళ్తున్నాం అనమాట. ఇది టూ ఫ్లోర్స్ ఉందండి, చాలా కొంచెం పెద్దగానే ఉంది కానీ బాగానే ఉంది. కానీ ఏదైనా ఒకసారేనండి, నీకు సెకండ్ టైం వేస్తే మనకు పర్సు బొక్క, బిల్లు బొక్క, అంతా బొక్క బొక్క వేస్టింగ్. ఏదో ఒకసారి వెళ్ళి ఇంక బాబుకి స్నాక్స్ అన్నీ తీసుకున్నాము. ఇంకో పా పోలీ పాడ్యమి రోజు అండి, ఇంకా పోలేరమ్మని సాగనంపాను. దీపాలు అది పెట్టుకుని మూడు వందల అరవై ఆరు దీపాలు కూడా వెలిగించుకున్నాను. ముప్పై ఒత్తులు కూడా వెలిగించాను, నార్మల్ దీపం కూడా వెలిగించాను. మీకు అది మీతో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేసుకున్నాం. ఊరికే వ్యూ బాగుందని ఊరికే అట్లా ఓ రౌండ్ వేసాను అనమాట ఫోన్ని. కొంచెం ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం బాగా స్నో అది పడుతుంది, అందుకని వీడియో తీసానండి. Please subscribe my channel. Thank you, thank you for watching.